ఏంటంటే ఇంటికాడ నుంచి వచ్చేటోళ్ళ గురించి మాట్లాడుతున్నా ఇలా. ఏంటంటే ఇంటికాడ వచ్చేటోళ్ళ గురించి ఇప్పుడు ఒక ఇష్యూ జరిగింది. ఏంటంటే జగిత్యాలలో ఏం జరిగిందంటే ఏజెంట్ ఉన్నాడు చూసినావు కదా, ఏజెంటు డబ్బులు తీసుకొని పాస్పోర్ట్ తీసుకొని డబ్బులు అయితే ఇవ్వలేదని చెప్తారు. ఏంటంటే ఆయన పరిస్థితి ఏంటంటే ఎన్నో పాస్పోర్ట్ దొరికినాయి, పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసిర్రు, ఇలా జరిగింది. మీ అందరికీ చెప్తున్నా, ఎందుకంటే ఏజెంట్ తోటి మోసపోకుర్రి. ఏంటంటే ఆలోచించుర్రి, ఏది కరెక్టా ఏది కరెక్ట్ కాదా. కొంచెం గల్ఫ్లో ఉన్నవారికి చెప్తున్నా అందరికీ, గల్ఫ్లో ఉన్నవారు, ఇంటికాడ ఉన్నవాళ్ళు, దేశం వస్తా అనుకున్న వారికి ఈ వీడియో అయితే యూజ్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఎందుకు నేను చెప్తున్నా అంటే ఎన్నో వీసాలు ఉన్నాయి, ఫ్రీ వీసాలు ఉన్నాయి, అప్పుడప్పుడు ఫ్రీ వీసాలు పడతాయి, మేము చెప్తాము. ఎందుకంటే మీరు ఏజెంట్ తారి మోసపోకురి. ఏజెంట్ ఇంటికాడ ఒకటి చెప్తుండు, ఇక్కడ ఒకటి చెప్తుండు. యాక్చువల్గా ఏజెంట్ తీసుకునేది 1,00,000 రూపాయలు తీసుకుంటుండు, అది యాక్చువల్గా 1,00,000 రూపాయలు కాదు. ఎందుకంటే మీ అందరికీ చెప్తున్నా, పెద్ద కంపెనీలకు ఫ్రీ వీసానే ఉంటుంది, అది టికెట్ బికెట్ అన్నీ ఫ్రీ వీసానే ఉంటుంది. కానీ వీళ్ళు ఏంటంటే డబ్బులు తీసుకుంటుర్రు, 1,00,000 రూపాయలు, 1,10,000, 1,20,000. కానీ ఏజెంట్లు ఫస్టే పాస్పోర్ట్ తీసుకుంటారు. కొంచెం ఆలోచించుర్రి. మనం మళ్ళీ తెలుగు వాళ్ళు ఎట్లా చెప్పన్నా విషయము, నేను ఇద్దరు ముగ్గురు చూసిన అంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు చెప్పన్నా, ఏజెంట్ దగ్గరకు పోయి మాకు ఏ పని అయితే ఏంది ఆ పని మీకు పెట్టుర్రి అని చెప్తుర్రు, మాట్లాడుతుర్రు. నేను ఇద్దరు ముగ్గురు చూసిన, మన ఇక్కడ తెలుగు వాళ్ళు కలిసిర్రు నాకు రీసెంట్గా. నేను ఒక బయటకు వెళ్తే నాకు ఒక ఇద్దరు ముగ్గురు తెలుగు వాళ్ళు మనకు కలిసిర్రు, ఒక మన జగిత్యాల వాళ్ళు కలిసిర్రు అండ్ నిర్మల్ వాళ్ళు కలిసిర్రు. వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే నాకు చెప్తుర్రు, అన్న మాకు పని గురించి తెలియదు, మాకు ఏంది గురించి తెలియదు అని మాట్లాడుతుర్రు. నేను ఒకటే చెప్తున్నా, గల్ఫ్ దేశం రావడానికి కొంచెము ఆలోచించి నిర్ణయం తీసుకోర్రి. ఏజెంటు ఏ పని పంపిండు ఏది అని ఆలోచించి మీరు ఆలోచిస్తలేరు. నేను బాగాసార్లు చూస్తున్నా. ఇప్పుడు నేను కామెంట్ కూడా చెప్తున్నా, మీకు కామెంట్ కూడా నేను చెప్తున్నా అన్న, మీకు వేకెన్సీ ఉంటే చెప్తున్నా నేను ఆల్రెడీ. ఎందుకంటే ఇక్కడ విషయము తెలియలేని ఏంటంటే ఆలోచించిన విషయం ఇక్కడ మీరు ఆలోచిస్తలేరు, మరి ఏం జరుగుతుంది ఏంటిదని ఆలోచిస్తలేరు. నేను చూస్తున్నా, ఎన్నోసార్లు చెప్తున్నా, అన్న ఏం జరుగుతుంది ఏంటిది అన్నట్టు చెప్తున్నా మీ అందరికీ. కానీ మీరు అది లైవ్లో పెడుతున్నా అన్న జాబ్స్ ఉంటే పెట్టురని ఎంతోమంది నాకు చెప్తుర్రు. అయినా కూడా నేను పెడుతున్నా. ఏ జాబ్ ఎక్కడున్నా, దుబాయ్లో ఉన్న వారికి కూడా పెడుతున్నా, మన ఇంటికాడ ఉన్న వారికి పెడుతున్నా జాబ్స్. అన్న ఎక్కడ ఫ్రీ వీసాలు ఉంటాయి ఏంది అన్నట్టు అంత స్టోరీ పెడుతున్నా. కానీ కొందరు మొన్న కూడా ఒక వీడియో పెట్టినా, అన్న ఏజెంట్ తోటి మోసపోకురు అని ఒక వీడియో కూడా పెట్టినా, కొందరు దగ్గర పెట్టిన. ఎందుకంటే ఈ ఏజెంట్లు ఏం చేస్తారంటే 1,00,000 రూపాయలు తీసుకుంటుర్రు, 1,20,000 తీసుకుంటుర్రు. Kuwait, Qatar, Dubai, Saudi, Bahrain, దుబకత్తెర ఇటువంటి దేశాలు పంపిస్తుర్రు. కానీ ఏంటంటే అక్కడికి పోయినాక ఏమవుతుందంటే ఇక్కడ అక్కడ చెప్తుండు, అక్కడ ఒకటి చెప్తుండు. అంటే ఇక్కడ మీకు ఓవర్ టైం ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది అని చెప్తుండు. అక్కడ ఏముండదు. అర్థమైందా మీకు? ఆఫర్ లెటర్ ఏముందా, ఆఫర్ లెటర్ మెన్షన్ చేసిందే ఉంటుంది, దానికంటే మీది ఎక్కువ ఏముండదు. అర్థమైందా మీకు? ఫస్ట్ చూడుర్రి, ఈ వీసా కరెస్టా, ఇది కరెస్టా, లేకుంటే ఆన్లైన్లో చెక్ చేయర్రి. ఈ కంపెనీ ఉందా అని అడుగుర్రి ఫస్ట్. ఈ కంపెనీ బరబ్బర్ ఉంటుందా లేదా అని ఫస్ట్ ఆ ఏజెంట్ని అడుగుర్రి. ఏజెంట్ అడగక ముందే మీరు రాకుర్రి. ఎందుకంటే నేను జగిత్యాల ఇయ్యాల చూసిన న్యూస్ ప్రకారము మోసాలు బాగా జరుగుతున్నాయి. ఎందుకంటే మీరు ఆలోచించుర్రి, గల్ఫ్ దేశం రావాలని ఇంకా బాగా మంది ట్రై చేస్తుర్రు. ఎంతోమంది మన తెలంగాణ నుంచి ఎంతో మంది కుప్పలు కుప్పలు వస్తుర్రు. ఆంధ్ర నుంచి వస్తుర్రు, తెలంగాణ నుంచి వస్తుర్రు, అండ్ నిర్మల్ డిస్ట్రిక్ట్ నుంచి వస్తుర్రు, జగిత్యాల డిస్ట్రిక్ట్ నుంచి వస్తుర్రు. చూసిర్రు ఇలా మోసాలు ఎట్లా జరుగుతున్నాయి మీరు చూస్తుర్రు కదా, ఏజెంట్ ఎట్లా మోసాలు చేస్తుర్రు. అండ్ నిర్మల్ అదిలా నేను మంచిర్యాల నుంచి వస్తుర్రు, డిస్టిక్ల వైజ్ వస్తుర్రు. నేను ఒకటే చెప్తున్నా విన్నపం, ఆలోచించి రండి, పని నేర్చుకొని రండి. మంచి జీతం, మంచిగా ఉన్నాయని మీరు రాకుర్రి. కానీ మీరు ఏ పని మీద వస్తున్నావో తెలుసుకొని రండి. పని ఏంటిది, ఏం కథ, ఎలా ఉంటుంది, ఏంది, అవన్నీ మీరు ఆలోచించుర్రి. నేను ఎంతోమందికి చెప్తున్నా. ఈ వీడియో ఎందుకు నేను చేయాలనిపిస్తుంది అంటే ఇప్పుడు బాగా మంది చిక్కుంటుర్రు. ఏంటంటే ఇక్కడ వచ్చి ఏం పని చేస్తామా ఏందా అన్నట్టు ఎంతోమంది ఆలోచిస్తుర్రు. అన్నదమ్ములు ఒకటి నేను చెప్తున్నా, గల్ఫ్లో ఉన్నవారికి, నేను ఎక్కడ ఉన్న వారికి అందరికీ చెప్తున్నా, ఆలోచించి నిర్ణయం తీసుకోర్రి. ఎందుకంటే మీరు రావాలనే చెప్తలేను, రాండి, కానీ మంచి కంపెనీ చూసి రండి, supply company చూసి రాకుర్రి.
Just horny
మా friend గాడు సప్లై కంపెనీలో చూసి బాధపడ్డాడు.
in Injury and my horny
అలాంటి సిచ్యువేషన్ రానియకుండా చూసుకోర్రి.
horny.
ఎందుకంటే తిండి ఆందే, కంపెనీ ఆందే, అన్నీ మొత్తం అన్నీ తిని 1200, 1300, 900, 800 జీతం వస్తుంది, మిగులుతా దానికి. నేను అందుకే చెప్తున్నా, మీ అందరికీ చెప్తున్నా, ఆలోచించి నిర్ణయం తీసుకోర్రి. నేను మీ అందరికీ ఎందుకు చెప్తున్నా అంటే ఒక తమ్ముళ్ళుగా, ఒక అన్నగా చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్లు చెప్తున్నా. అక్కడ ఉన్నట్టు పరిస్థితి ఇక్కడ ఉండదు దేశంలో. ఏంటంటే అక్కడ వేరే ఉంటుంది, ఇక్కడ వేరే ఉంటుంది. ఆ పరిస్థితులు అనుకూలంగా ఏముండయి, మీ అందరికి చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ నేను చూస్తున్నా కదా, ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ చెప్తున్నా మీ అందరికీ. ఇవన్నీ మీకు చెప్పేది ఇది, ఆలోచించి నిర్ణయం తీసుకోర్రి. ఎందుకంటే మీరు అట్లా బాధపడకుర్రి. బాగా మంది వీడికి వచ్చిన తర్వాత అన్న ఇట్లా జరిగిందన్నట్టు మీరు రాకుండా చూసుకోరు. ఫస్టే జాగ్రత్త పడుర్రి. మోసాలు బాగా జరుగుతున్నాయి మన తెలంగాణలో. జరుగుతున్న పట్టించుకున్న నాదులు లేడు, పట్టుకున్న ఎవరు లేరు. అవి ఇవి బాగా ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది ఇక్కడ.
ఎందరో చిక్కున్న వారిని తీసుకొస్తుర్రు గల్ఫ్లో. మీ అందరు చూస్తుర్రు, న్యూస్లో చూస్తుర్రు, ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అవన్నీ మీరు చూస్తుర్రు. కానీ కొన్ని దేశాలలో మంచిగా లేవు అన్నీ చెప్తున్నా మీ అందరికీ. ఆలోచించి నిర్ణయం తీసుకోర్రి, మనకు కరెక్టా కాదా అని ఒకసారి 2-3 సార్లు ఆలోచించుర్రి. ఇది మీ అందరికీ నేను చెప్పడానికి ఇవాళ వచ్చిన. ఎందుకంటే నేను ఇవాళ లైవ్లకు నేను టైం తీసుకొని వస్తా, ఎప్పుడైనా లైవ్ ఉంటేనే వస్తా, లేకుంటే రాను. నేను కూడా ఆలోచించి వస్తా. మీ అందరి ఏం చేస్తుర్రు ఏంటిది అన్నట్టు ఇవన్నీ కామెంట్ రూపంలోనే నేను తెలియజేస్తాను మీ అందరికీ. ఇలానే ఏంటిది ఏం సంగతి ఏంటిది అన్నట్టు మీ అందరికీ చెప్పడానికే నేను ప్రయత్నిస్తా. ఇది మీ ఈ గల్ఫ్లో బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. మనం ఫ్యామిలీ ఇడిసబెట్టి మన దేశం వస్తున్నామంటే అవన్నీ మనం తట్టుకొని 1,00,000 రూపాయలు నింపి మన ఏజెంట్ కనుక వస్తే ఇక్కడ జీతం కరెక్ట్ లేకున్నా మనకే బాధ. ఎందుకంటే ఆ 2 సంవత్సరాలు ఉండిపోవాలి. ఎట్లా అంటే మనం పైసలు కట్టినాం కదా, ఆ పైసలు మన అప్పన్న ముట్టాలి, అవన్నీ ముట్టాలి. మనం ఎంతో ఆలోచించి వస్తాం, నిర్ణయం తీసుకుంటాం. ఎందుకో అక్కడ మనం ఎన్నో ఆశలు పెట్టుకొని వస్తాం ఇక్కడ దేశానికి. అక్కడ మరి నేను ఇంత కట్టిపోతున్నా, అక్కడ జీతం మంచిగా ఉండాలి, మరి నా ఫ్యామిలీ మంచిగా బతకాలి అని ఎన్నో ఆలోచనతోటి మనం వస్తాం. వీడికి వచ్చిన తర్వాత నిరాశ కావద్దని అని నేను చెప్తున్నా మీ అందరికీ. ఆలోచించి మన కరెక్ట్ కంపెనీ ఇది కరెక్టా కాదా అని 2-3 సార్లు ఆలోచించాలి. ఏజెంట్కి చెప్పాలి ఇది కరెక్టా కాదా అని ఆయనకి చెప్పాలి. ఫస్ట్ కంపెనీ పేరు అడగాలి, అది ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి. ఇది వీసా కరెక్టా, ఈ జీతం కరెక్టా, లేకుంటే ఎవరైనా తెలిసిన వారు ఉంటే చెప్పుర్రి, అడుగుర్రి. తెలిసిన వారిని అడుగుర్రి. తెలిసిన వారిని అడిగితే మీకు అన్ని ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. తెలియని వాళ్ళని అడిగితే ఇన్ఫర్మేషన్ ఏది తెలియదు. అర్థమైందా? నేను చూసిన తెలిసిన వారిని అడగరు, మీ అందరూ అడిగితే బెటర్ ఉంటుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా ఇప్పుడు బాగా మందిని, ఏం జరుగుతుంది ఏంటిది అని మనం అందరం చూస్తుండి మనం చేస్తున్నాం కదా. మీ అందరికీ అది చెప్తున్నా. ఎందుకు మేము చెప్తున్నా అంటే ఆలోచించుర్రి, ఆలోచిస్తే ఏమన్నా నిర్ణయం తెలుస్తుంది, లేకుంటే మీకు ఏం తెలియదు. ఎందుకంటే మనం అందరము ఇప్పుడు ఉన్నాము, జనరేషన్ బట్టి మనం మాట్లాడాలి. ఇప్పుడు జనరేషన్ ఏంటంటే టెక్నాలజీ పెరిగిపోతుంది, టెక్నాలజీ గురించి ఆలోచించుర్రి. మరి ఏం జరుగుతుంది ఏం లేదని మనం అది ఆలోచిస్తేనే ఏమన్నా తెలుస్తుంది, లేకుంటే ఏం తెలియదని చెప్తున్నా మీ అందరికీ. నేను చూసిన విధానంగా అయితేనే ఇవన్నీ మీకు చెప్తున్నా. ఎందుకంటే జనరేషన్ మార్పుతో మనకు ఏమన్నా సిస్టమ్ తోటి మనం ఆలోచించాలి. మనకు మరి గల్ఫ్ దేశం పోవాలా లేదా, ఇక్కడ ఏంటంటే మనము అక్కడ ఉన్నట్టు ఇక్కడ సిచ్యువేషన్ ఉండదు. అక్కడ పండగలు పబ్బములు అన్నీ ఉంటాయి, కానీ ఇక్కడ ఏముండయి, ఏ పండగ ఉండదు, ఏ పండుగ డ్యూటీ బై డ్యూటీ. మనకు ఒక సంవత్సరం అయిందా చుట్టి ఉంటుంది, లీవ్ సార్లు దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. పెద్ద కంపెనీలు అయితే, చిన్న కంపెనీలు అయితే ఉండదు, అంతగానము ఏముండదు. మనమందరము ఒకటి ఆలోచించాలి, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మీ అందరికీ చెప్పేది ఒకటి, నేను ఉన్నవారికి, గల్ఫ్లో ఇప్పుడు ఉన్నవారికి చెప్తున్నా ఇది. ఎందుకంటే మీరు రావాలనుకున్న వారికి చెప్తున్నా, ఇది ఆలోచించి నిర్ణయం తీసుకోరి. ఈ మనము జరుగుతున్న ఇష్యూలను నేను మాట్లాడుతున్న ఇవాళ ఎందుకు రావాలనుకున్నా, ఇక్కడ జరుగుతున్న అయితే పోలీసు వాళ్ళే పట్టుకున్నారు జగిత్యాల జరిగిన విషయానికి. వాళ్ళు ఏజెంట్ మోస పెట్టిన కంప్లైంట్ ఇచ్చిన తర్వాతనే అక్కడ జగిత్యాల పోయి అన్ని పోలీసు వాళ్ళే మొత్తం నిర్ణయం అక్కడ పోయి చెక్ చేసిన తర్వాత మొత్తం తనిఖీలు చేసిన తర్వాతనే వాళ్ళు పట్టుకున్నారు. ఆ ఏజెంట్ పట్టుకొని ఆయనను పాస్పోర్ట్ దొరికినాయి, అన్నీ దొరికినాయి. అవన్నీ మనము వెరిఫై చేసిన తర్వాత ఇవి కరెక్ట్, ఇవన్నీ మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. అట్లా బాగా జరుగుతున్నాయి. బోకర్ గాళ్ళు బాగున్నారు. ఎందుకంటే ఆ ఏజెంట్ గాళ్ళు ఏం చేస్తారు అంటే మభ్య పెడుతుర్రు, నీకు ఇన్ని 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 ఇస్తేనే ఈ దేశం పంపిస్తా, అన్ని ఇస్తే నా దేశం పంపిస్తా అని చేస్తుర్రు బాగా మంది. నేను అందుకే చెప్తున్నా మీ అందరికీ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాం. అందుకే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. గల్ఫ్లో పోవాలనుకున్న వారికి ఇదొక్కటి మంచి గుర్తింపు మీకు వస్తుంది అని చెప్తున్నా. కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోరు. ఎందుకంటే ఇవన్నీ మనం అక్కడ ఒక వేట దగ్గర అప్పు తీసుకొచ్చి మనం ఈ గల్ఫ్ దేశం వస్తున్నాం. ఎందుకంటే మన ఉన్నాయా లేవా, పేదవాళ్ళం కదా, మన వేట దగ్గర తీసుకొచ్చి మనం అప్పు తీసుకొని దేశం వస్తాం. ఇక్కడ వచ్చినప్పుడైనా కొంచెం మనకు మంచి జీతం ఉండాలి, మంచిగా మనం పని చేయాలి. మనం ఎన్నో ఆశలతో ఇంటికాడికి వస్తాము. అన్న మరి జీతం నాకు మంచి జీతం ఉండాలి అని అవన్నీ ఎన్నో ఆశలతోటి మనం ఈ దేశం వస్తాం. దేశం వచ్చిన తర్వాత జీతం లేకుంటే ఎంత బాగా అనిపిస్తుంది అనుకున్న అరాయాసలు ఎన్నో అసొంటివి జరుగుతున్నాయి. ఎంతోమంది అలా జరుగుతుంది, మనం చూస్తున్నాం కదా. సిచ్యువేషన్లు బట్టి మనం ఆలోచించాలి. మనము చూస్తేనే ఏర్పడది. ఎందుకంటే మన ఇవన్నీ మనము ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బెటర్ అని నేను కోరుతున్నా. ఇవన్నీ మీరు కొంచెం నిర్ణయించుర్రి. ఎందుకంటే ఆలోచించుర్రి. మనం పని నేర్చుకొని వస్తేనే జీతం ఏమో మంచి జీతాలు ఉంటాయి, మంచిగా ఉంటాయి. నేను అందరికీ ఎప్పటి నుంచి చెప్తున్నా ఈ విషయము, ఎన్ని ఎన్ని వీడియోల్లో చెప్తున్నా, అందరికీ పర్టికులర్లో చెప్తున్నా. ఏది అన్నా కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నా ఇలాంటి విషయాలు మరి గల్ఫ్లో ఉన్న వారికి చెప్తున్నా. ఎందుకంటే ఈ సిచ్యువేషన్లు వస్తాయన్న అని ఎంతోమందికి నేను జాబ్ విషయంలో అయినా ఏది విషయం అయినా ఏ వీడియో అయినా నేను చేస్తున్నా కంపల్సరీ. ఎక్కడ ఇంటర్వ్యూ జరిగినా ఏది ఉన్నా నేను కంపల్సరీ వీడియో రూపంలో అయితే పెడుతున్నా, ఎక్కడ జరిగినా. ఎందుకంటే అందరికీ మంచి విషయం చేరాలి, మంచి మంచిగా జరగాలి, మంచిగా ఉండాలి, 10 మంది మనతోటి రావాలి, 10 మంది బాగుపడాలి, 10 మందిలో వెలుగులు నింపాలని మేము ప్రయత్నిస్తాం గల్ఫ్లో ఉన్న వారికి. ఎందుకంటే సాయం చేస్తాం. ఎందుకంటే మా వీడియో ద్వారా 10 మందికి మేలు జరగాలి, 10 మంది బాగుపడాలి అనే మేము ప్రయత్నిస్తాం. మీ అందరి ఈ సపోర్ట్ వల్ల మేము మంచి మంచి వీడియోలు చేసేందుకే ప్రయత్నిస్తాం. జాబు విషయంలో అయినా, ఫ్రీ జాబ్లైనా, లేకుంటే ఏదైనా మంచి జాబ్స్ వస్తే కంపల్సరీ ఇక్కడ దుబాయ్లో ఉన్న వారికి ఇంకా జాబులు పెడుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ప్రతి వారం, ప్రతి వీక్లో, ప్రతి ఎప్పుడప్పుడు వీసాలు వస్తూనే ఉంటాయి, ఇంటర్వ్యూలు జరుగుతూనే ఉంటాయి, ప్రతి జాగాలు జరుగుతాయి. ఎందుకంటే టూరిస్ట్ వీసా, టూరిస్ట్ ఉన్న వాళ్ళకి ఇంకా ఉపయోగపడుతుంది. అందరికీ ఇది జాబ్ వేకెన్సీ.
అందరికీ ఏజెంట్లు బాగా మంది చేస్తున్న మోసాలకు బాగా మంది టూరిస్టులు వస్తారు. ఎందుకు వస్తారు అంటే ఇక్కడ జాబులు దొరుకుతాయి మంచిగా. ఏంటంటే టూరిస్టులు వీసా వస్తుంకా మంచిదే. టూరిస్టుల వేళ 30,000 రూపాయల జీతం, 30,000 కట్టి టూరిస్ట్ వీసా కూడా దొరుకుతుంది. కానీ ఇక్కడ మనకు డబ్బులు ఉండాలి, రూమ్కు అవిటికి అవుతాయి, మంచిగా దొరుకుతుంది జాబ్. కానీ ట్రై చేయాలి, అందు ట్రై చేయండి కదా ఇక్కడ దొరకదు. అందుకే నేను చెప్తున్నా మీ అందరికీ ఒకటి ఆలోచించుర్రి, నిర్ణయం తీసుకోర్రి. అది మరి కరెక్టా కాదా అని మరి అందరము ఆలోచిస్తే బాగుంటుందని చెప్తున్నా. ఎందుకంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఇష్యూ జరిగిందనే విషయంలో కూడా నేను చెప్తున్నా. కొంచెం ఆలోచించి మీరు అందరు నిర్ణయం తీసుకోవాలి అని నేను మీ అందరికీ చెప్తున్నా. ఇప్పుడైతే మరి లైవ్లో అయితే ఎవరు లేరు. నా సోదరులు మరి ఎక్కడున్నారా ఏంది అని నేను లైవ్లో రూపంలో పెడుతున్నా, కానీ మరి ఎవరైతే ఇంతవరకు రాలే. మనమందరం మాట్లాడదామని చూస్తున్న, డిస్కషన్ పెడదామని చూస్తున్నా. మరి ఇంతవరకు లైవ్ రూపంలో అయితే ఎవరు రాలే. వస్తారు, అది కూడా మనం వెయిట్ చేద్దాం. మనం అందరం కామెంట్ రూపంలో చూద్దామని చూస్తున్నా. ఎక్కడున్న వాళ్ళు వస్తారు, అది మనము ఆలోచిద్దాం. మరి ఈ లైవ్లో ఎంతమంది మెల్లమెల్లంగా ఇప్పుడు, ఎందుకంటే లైవ్ ఎక్కువ పెడతలేను కదా, లైవ్ ఎక్కువ పెట్టిన తప్పు ఫస్ట్ ఇప్పుడు 200 దాకా పోయారు ఫస్ట్, ఇప్పుడు మరి తక్కువ అయ్యారు. మనకు ఎవరు ఇంతవరకు వస్తురు పోతురు అంటే ఇది మనం లైవ్ పెడుతున్నాము అంటే అందరికీ మంచి విషయాలు చేయడానికే నేను ప్రయత్నిస్తున్నా. ఇది మీ అందరూ ఎక్కడున్న వారికి షేర్ చేయండి. గల్ఫ్లో ఉన్న వారికి, దుబాయ్, సౌదీ, ఖత్తర్, ఇరాక్ అన్న ఉన్న వారికి, ఏజెంట్ ద్వారా పోయిన వాళ్ళకి ఈ వీడియో వాళ్ళకి అవుతుంది. ఎందుకంటే ఈ గల్ఫ్ దేశము తీసుకుపోయి మోసాలు పెడుతున్నారు ఏజెంట్లు. అందుకే నేను ఈ వీడియో ప్రతి విషయం చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. కొంచెం నమ్మకుర్రి, ఏజెంట్లని నిజం నమ్మి మీరు మోసపోకుర్రి. ఎందుకంటే ఇటువంటి ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో చూస్తున్నాము, ఎన్నో చూస్తున్నాము. అసలు సిచ్యువేషన్ రావద్దు, ఆ రాకుండా మనం చూడాలి. ఇవన్నీ మనము గమనించాలి. ఎందుకంటే మీ అందరికీ చెప్పడానికి మేము ట్రై చేస్తున్నాము. ఇవన్నీ మీరు అర్థం చేసుకోరి. అర్థం చేసుకుంటే ఏదన్నా మీకు సాధ్యమవుతుందని మీకు కోరుతున్నా. ఇవన్నీ మనము ఎక్స్పీరియన్స్గా మీరు అందరూ కోరుతున్నా. ఎందుకంటే ఏమేమి అవసరాలు ఉంటాయి, ఏంటి విషయము, ఇవన్నీ అయితే మనము అవన్నీ కోరుతున్నా మీ అందరికీ. ఎలా జరగాలి ఏంటిది అన్నట్టు అవన్నీ మనము డిస్కషన్ చేద్దాము. ఇవన్నీ మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, ఎట్లా అని ఏంటిది అని అన్నిటికైతే మీరు ముందు నడవాలి. ఇవన్నీ మీ అందరికీ మంచి విషయానికి నేను చేరవేస్తాను. ఎందుకంటే మీరు అందరూ ఆలోచించుర్రి. ఇవన్నీ మీకు ఏదైనా పర్టికులర్గా మీ అందరికీ చెప్తాను. ఏంటంటే మీకు చెప్పడానికే ట్రై చేస్తా, ఏం జరగాలన్నా ఏది జరగద్దని ఇవన్నీ విషయాలలో మీ అందరికీ చెప్పడానికి ఇవాళ లైవ్లో పెట్టిన. ఎందుకంటే ఇక్కడి విషయాలు ఏంటంటే నేను మంచి విషయం మీకు చెప్తున్నా. మనకు జరిగే సందర్భాలు బట్టి సందర్భాలు మార్పులు వస్తాయి, మార్పులు చెందుతాయి. ఇవన్నీ ఆలోచించాలి. ఆలోచించింది ఏది జరగదు. ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఏం జరుగుతుంది, ఏంటి జరుగుతలేదు అని, ఎందుకు ఇలా జరుగుతుంది, ఏంటిది అన్నట్టు మనం ఒకసారి ఆలోచించితే, మెయిన్ థింకింగ్ ఏంటంటే ఇక్కడ కొందరు ఏం చేస్తున్నారంటే ఆలోచిస్తలేరు. మరి ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది బాగా మంది థింకింగ్ చేస్తుర్రు. మరి ఇట్లా జరుగుతుంది అన్న అన్న అని చెప్తలేరు. వాళ్ళ లోపల మా ఫ్రెండ్ గాడు ఇంకా అట్లా మోసపోయిండు. ఆడు సౌదీ పోయిండు, సౌదీ పోయిండు. పోతే అక్కడ ఇక్కడ జీతం ఇక్కడ వేరే చెప్పిండు, అక్కడ వేరే ఉండే. అసలు జరుగుతున్నాయి. ఏజెంట్లు ఏం చేస్తారంటే ఒకటికి రెండు కూడా మూడు చెప్పి పంపిస్తారు. అంటే సత్యం చెప్తలేరు. ఇక్కడ ఎంత జీతము, ఏంటి ఎట్లుంటుంది, ఫుడ్ ఎవరిది, కంపెనీ ఎట్లుంటుంది, ఏందని ఏం చెప్తలేరు. వాళ్ళకు కూడా తెలియనట్టే వాళ్ళు చేస్తారు తప్ప అన్ని విషయాలు వాళ్ళకి తెలుస్తాయి, కానీ వాళ్ళు చెప్పుతలేరు. ఏం జరుగుతుంది, ఏం జరుగుతలేదు అని వాళ్ళు డిస్కషన్ చేస్తలేరు. అది మనకు జరుగుతున్న ఇంప్రెషను. మీ అందరూ కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోరి. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా, ఇలాంటి పొరపాట్లు మళ్ళీ జరగకుండా మనం అందరం జాగ్రత్త పడాలి. ఏజెంట్లు ఇటువంటి విషయాలు మనము పోకుండా, ఏజెంట్లు ఇటువంటి దగ్గర మీరు పోకుండా మీరు ఇన్ఫర్మేషన్ చేసుకోరి. అందరు గ్రూపులకు మన వీడియో అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఏజెంట్లను నమ్మకూడదని నేను చెప్తున్నా, మీ మరీ మరీ చెప్తున్నా. ఎందుకంటే ఇవాళ నాకు చూస్తే నాకు వీడియో చూస్తే ఏర్పడుతుంది. గన్ని పాస్పోర్ట్లు ఎన్ని వందల పాస్పోర్ట్లు అనేవి ఉన్నాయి, వందల పాస్పోర్ట్లు దొరికినాయి. మళ్ళీ లక్షల రూపాయల తీసుకుంటుండట, మోసపెట్టినట, అలాంటివి జరుగుతున్నాయి సిచ్యువేషన్లు. అర్థం చేసుకోరి. ఇక్కడ ఇటువంటి ఇంకోసారి జరగకుండా మనము అప్రమత్తంగా ఉండాలి, మనం జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే అసొంటి వాళ్ళు ఎంతోమంది గరీబోళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఎందుకంటే గల్ఫ్ దేశం పోవడానికి ఎంతో ప్రయత్నిస్తారు. అన్నదమ్ములు ఉంటారు, అక్కచెల్లెలు ఉంటారు, ఎంతోమంది బాగా మంది వస్తారు మన తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి, ఎక్కడి నుంచో వస్తారు. ఎందుకో మనము ఎందుకు అందరికీ మద్దతు చెప్పాలి, అందరికీ మంచి జరగాలి. ఎందుకంటే హైదరాబాద్ నుంచి, ఢిల్లీ నుంచి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు, దేశాలు బాగా మంది వస్తారు. వాళ్ళందరికీ న్యాయం జరగాలంటే మనము ఒకటి ఆలోచించాలి. మనమందరము ఏజెంట్ల ద్వారా ఎంతోమంది మోసపోతారు. ఎంతోమంది అక్కడ జీతాలు లేక, జీతాలు అక్కడ ఉన్నాయి, అక్కడ జీతాలు ఇంత జీతం ఉంది, అంత జీతం ఉంది, ఇది ఉంది, అది ఉంది అని చెప్తున్నారు. కానీ ఒక్కోళ్ళు కరెక్ట్ చెప్పేటోళ్ళు లేరు, కరెక్ట్ మాట్లాడటం లేరు. అన్న నీకు ఇట్లా జీతం ఉంటుంది, అట్లా జీతం ఉంటుంది, మంచిగా ఉంటుంది, మంచిగా జరుగుతుంది, అట్లా జరుగుతుంది, అట్లా అని చెప్పేటోళ్ళు ఎవ్వరు లేడు. అన్నీ ఉత్తి మాటలు చెప్పి మోసపోతారు తప్ప అవన్నీ దీనికి బ్రేక్ వేయాలంటే కొంచెం దీనికి ఒకటి నిబంధనలు అయితే తీసుకురావాలి. నేను అందరికీ కోరుతున్నా, గల్ఫ్లో ఉన్న వారిని ఇది ఒకటి మాట్లాడదాం, మనమందరం సమావేశాలు మనమందరం కొంచెం ముందుకు నడుద్దామని కోరుతున్నా. ఇది ఆలోచించుర్రి.
మరి ఏం చేద్దాం ఏంటిది అన్నట్టు కొంచెం మనం అందరం ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని మీ అందరికీ చెప్తున్నా. ఇది ఇవాళ వీడియో నేను చెప్పడానికి కారణం, ఎవరితోటి మీరు మోసపోకుర్రి, ఏజెంట్తోటి డబ్బులు ఎవరికి ఇవ్వకుర్రి, పాస్పోర్ట్లు ఎవరికి ఇయ్యర్రి, ఆ వీసా ఏంటిదో తెలుసుకోర్రి. పైసలు కట్టంగా సగం పేమెంట్ కట్టిన తర్వాత మరి వీసా అండ్ టికెట్ ఇవ్వమన్నారు, తర్వాత పేమెంట్ ఇయ్యర్రి, అవదాకా పేమెంట్ ఇవ్వకుర్రి. ఎందుకంటే అది కరెక్టా లేదా అని సగం పేమెంట్ ఇచ్చి ఆపు చేయర్రి, నేను పోయిన తర్వాత పంపిస్తా అని చెప్పుర్రి తప్ప మీరు అప్పుడు డబ్బులు ఇవ్వకుర్రి. ఎందుకంటే ఇట్లా జరుగుతున్నాయి, బాగా మోసాలు జరుగుతున్నాయి. అసలు జరగకుండా మీరు కాపాడుర్రి అన్నలు, నేను చెప్తున్నా మీ అందరికీ. ఇంకోసారి ఇట్లా జరగకుండా జాగ్రత్తలు తీసుకోర్రి, మంచి నిర్ణయం తీసుకోర్రి. ఎందుకంటే ఏజెంట్లు బాగా మంది మోస పెడుతుర్రు. నేను కూడా ఇటువంటి చూసిన, ఈ 1,00,000 రూపాయలు తీసుకు 2 లక్షలు తీసుకుంటుర్రు, కానీ అక్కడ పనులు కరెక్ట్ చెప్తలేరు. ఈ డ్రైవర్ వీసాలు, ఎలక్ట్రీషియన్ వీసాలు, ఫోర్మెన్లు, ఎన్నో ఉన్నాయి వీసాలు, ఫ్రీ వీసాలు దొరుకుతున్నాయి. బొంబాయి నుంచి ఆఫీస్ ఉంది, బొంబాయి ఆఫీస్ నుంచి మీకు చెప్తాను కంపల్సరీ. దుబాయ్లో ఎన్నో మంచి మంచి ఆఫీసులు ఉన్నాయి, అవన్నీ మీకు అందరికీ చెప్తాను. ఎందుకంటే ఇటువంటి ఏజెంట్ల ద్వారా మోసపోకుర్రి. మేము ఒక్క రూపాయి తీసుకో, మాకు అవసరం లేదు. ఎందుకంటే మేము సాయం చేస్తామని కోరుతున్నాం మీ అందరికీ. మంచి మంచి విషయానికే మీ అందరికీ మంచి వీడియోలు ఇచ్చడానికే ప్రయత్నిస్తున్నాం. ఎందుకంటే మీ చిన్న యూట్యూబర్లకు, మేమున్న గల్ఫ్లో ఉన్న వారికి మంచి న్యాయం జరగాలి, 10 మందికి హెల్ప్ఫుల్ కావాలి, ఒక్క రూపాయి మాకు అవసరం లేదన్నలు. మీ అందరికీ మంచి సపోర్ట్ ఎప్పటికీ ఉంటామని కోరుతున్నాం. ఎందుకంటే సపోర్ట్ ఇయ్యురి అంతే, మాకు వీడియోలు సపోర్ట్ ఇయ్యురి, మాకు ఒకటి అంతే కావాలి తప్ప ఒక రూపాయి మాకు అవసరం లేదన్నలు. మీ అందరికీ యూజ్ఫుల్ కావాలని మేము ట్రై చేస్తున్నాము. మంచి వీసాలు వస్తాయి, పక్కా పెడతాం. మాకు ఫ్రీ వీసాలు అయినా ఏమన్నా ఏమొచ్చినా మీ అందరికి అందుబాటులో పెడతా. దుబాయ్లో అయినా, మా ఇంటికాడ అయినా, ఎక్కడైనా, ఎక్కడ జరిగినా మీకు ఇంటర్వ్యూ వస్తే కంపల్సరీ నేను టెలిగ్రామ్ అండ్ లైవ్లో చెప్తాను అండ్ షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అందరూ కంపల్సరీ సపోర్ట్ ఇయ్యుర్రి, వీడియోలు షేర్ చేయర్రి. ఆ వీడియోల ద్వారా 10 మందికి ఉపయోగపడుతుంది, 10 మంది బాగుపడతారు. కానీ ఏజెంట్లను నమ్మకుర్రి. ఏజెంట్లు ఉన్నోళ్ళు అంత అంత మంచిగా లేరు. ఆలోచించి నిర్ణయం తీసుకోర్రి. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోర్రి, గుర్తుపెట్టుకొని నడుర్రి అని చెప్తున్నా మీ అందరికీ. ఈ వీడియో అందరూ సపోర్ట్ ఇయ్యుర్రి, సపోర్ట్ ఇచ్చి షేర్ చేయండి అందరూ. అప్పుడు మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ అన్నది ఇస్తే మంచిగా ఉంటుంది. తెలిసిన వారికి, తెలియని వారికి అందరికీ సపోర్ట్ షేర్ చేయర్రి. నేను చెప్తాను. మంచి మంచి ఎప్పుడు వచ్చినా వీసాలు అయినా, అకామిడేషన్ అయినా, మంచి తిండి, ఫుడ్ అన్నీ కలిపి ఉంటాయి కంపెనీలో. మంచి కంపెనీలు ఎప్పుడైనా వస్తే నేను పెడతాను. మీ అందరూ ఏజెంట్ల ద్వారా మోసపోకుర్రి. మరీ మరీ చెప్తున్నా, మీ అన్నదమ్ముల లెక్క, అన్న తమ్ముళ్ళ లెక్క మీ అందరికీ నమస్కారం చెప్తున్నా. ఈ వీడియో అందరూ షేర్ చేయండి. ఎందుకంటే ఇసొంటి ఇంకోసారి తప్పు చేయకుర్రి, ఏజెంట్ల ద్వారా మోసపోకుర్రి, ఏజెంట్ల ద్వారా మోసపోయి బాధపడకుర్రి, ఇవంటి మీ తల్లిదండ్రులకు బాధ పెట్టకుర్రి. ఎందుకంటే మనం 1,00,000 రూపాయలు కట్టి మనం దేశం పోతున్నాము. అలాంటి సిచ్యువేషన్ రాకుండా మీరందరూ కాపాడుర్రి, జాగ్రత్త పడుర్రి. ఇటువంటి విషయాలు ఎక్కడ రాకుండా మీరు పడుర్రి అని చెప్తున్నా, మీ అందరికీ చెప్తున్నా. ఇట్లాంటి జరుగుతున్న సమస్యలు, ఇటువంటి మీరు మోసాలు చెప్తుంటే మీ అందరికీ ఇనుర్రి, ఇంటే బాగుంటుంది. ఎందుకంటే 10 మందికి ఉపయోగపడుతుంది, 10 మందికి మేలు జరుగుతుంది మీ అందరికీ చెప్తున్నా. మన పేజీని అయితే ఫాలో కండి, మన jadiBhaskar YouTube channel. నేను దుబాయ్లో ఉంటాను, అబుదాబి దుబాయ్లో ఉంటాను. ఎక్కడ ఏం జరిగినా వీసాలు, ఫ్రీ వీసాలు అయినా, అకామిడేషన్ అయినా, ఏ కంపెనీ అయినా, ఏ పెద్ద కంపెనీ అయినా, చిన్న కంపెనీ అయినా పెడతాను కంపల్సరీ. ఓపిక పట్టుర్రి, కంపల్సరీ మీ అందరికీ మంచి వీడియోని ఇచ్చినందుకు, అవుట్పుట్ ఇచ్చినందుకే ప్రయత్నిస్తా, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు ప్రయత్నిస్తా తప్ప ఏ మోసాలు పెట్టేందుకు నేను ప్రయత్నించా. మీ అందరికీ మంచి విషయాలు చెప్పేందుకు ప్రయత్నిస్తాను కోరుతూ మీ jadiBhaskar YouTube channel follow చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.